హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా ఎందుకు చేస్తలేరు మేడం అని చెప్తున్నారు. 2-3 డేస్ నుండి చేయలేదండి, కొంచెం బిజీగా ఉండి. Thank you so much అండి చెప్పినందుకు అండ్ ఫాలో అవుతున్నందుకు. అండ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ నెక్స్ట్ మంత్ అయినా ఎప్పుడైనా రావచ్చు, దాని గురించి చూడొద్దు. అండ్ ఇంకొక విషయం, హెచ్డబ్ల్యూఓలో విజేతగా 20వ ర్యాంకు సాధించి విజేతగా పొందిన వారి మాటల్లో ఇంటర్వ్యూ ఉన్న వీడియో మీకు అప్లోడ్ చేశాను ఇప్పుడే మన ఛానల్లో. సో వారు కూడా మన ఛానల్ గురించి, అంటే MMZ abaca ఛానల్లో మోటివేషన్స్ కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ నేను చాలా మోటివేట్ అయ్యానని చెప్పారు. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఈ షైన్ ఇండియా మీకు ప్లేలిస్ట్లో పెడతాను. ఇందులో కామెంట్, ఈ వీడియోలో మీకు కామెంట్లో విజేత యొక్క వీడియో కూడా లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి నుంచి త్వర త్వరగా చేస్తాను. ప్లీజ్ దయచేసి మీరు ఎప్పుడు వస్తుంది అనేది మాత్రం చూడొద్దు. వారు ఎలా చెప్పారో చూడండి, ర్యాంక్ ఎలా వచ్చింది, జాబ్ ఎలా కొట్టొచ్చో అనేది చాలా బాగా వారి మాటల్లో వివరించారు. ఒక్కసారి లింక్ ఇస్తాను, ఈ వీడియోలో చూడండి. ఓకే, ఇక రోజు చేస్తాం, మీరు వారి కాకండి. Thank you so much. Good afternoon, good evening, good morning చెప్పిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అండ్ కామెంట్స్ రాస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఓకే, ఇతర రాష్ట్రాల సమాచారం. మణిపూర్లో బీజేపీ ప్రభుత్వానికి ఎన్పీపీ మద్దతు ఉపసంహరణ. సో మణిపూర్లో ప్రశాంత పరిస్థితులను నెలకొల్పడంతో బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం విఫలమైనందుకు నిరసనగా మద్దతు ఉపసంహరిస్తున్నట్లు నేషనల్ పీపుల్స్ పార్టీ ఎన్పీపీ ప్రకటించింది. ఓకే, బీజేపీ ఆధ్వర్యంలో మణిపూర్ ప్రభుత్వానికి తమ మద్దతు ఉపసంహరించుకున్నట్లు నేషనల్ పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు మేఘాలయ సీఎం కార్నాడ్ సంగ్మాన్, కార్నాడ్ గుర్తుపెట్టుకో, కార్నాడ్ సంగ్మా నవంబర్ 17న ప్రకటించారు. ఓ మేఘాలయ మేఘాలు కమ్ముకొస్తున్నాయి అన్నట్టు కార్నాడ్ అని గుర్తుపెట్టుకోరి. మేఘాలు కమ్ముకొస్తున్నాయి, మేఘాలయ సీఎం కార్నాడ్. మణిపూర్ అసెంబ్లీలో మొత్తం 60 సీట్లు ఉన్నాయి. వీటిలో 53 స్థానాలతో ఎన్డీఏ అధికారంలో ఉంది. ఈ 53 సీట్లలో ఎన్పీపీకి 7 సీట్లున్నాయి. ఎన్పీపీ మద్దతు ఉపసంహరించినప్పటికీ ప్రభుత్వానికి వచ్చిన ముప్పేమీ లేదు. బీజేపీకి 32 మంది ఎమ్మెల్యేలు ఉండగా నాగా పీపుల్స్ ఫ్రంట్కు చెందిన 5 ఎమ్మెల్యేలు, జేడీకు చెందిన 6 ఎమ్మెల్యేలు సైతం ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు.
ఇక్కడ ఇందులో ఇచ్చాడు కాబట్టి తప్పకుండా చదవలసిందే. ఓకే, కూకీ జో వర్గానికి చెందిన గ్రామ వాలంటీర్లుగా చెప్పుకునే 11 మంది సాయుధులు బోరోబేక్రా ప్రాంతంలోని పోలీస్ స్టేషన్కి పైకి ఈ దాడికి తెగించారు. అయితే సిఆర్పిఎఫ్ భద్రతా బలగాలు ఎదురుకాల్పుల్లో ఈ 11 మంది చనిపోయారు. దీనికి ప్రతీకారంగా జిబ్రామ్లోని బోరోబెక్రంలో మైతై వర్గానికి చెందిన వారికి కూకీ సాయుధ మూకలు నవంబర్ 11వ తేదీన అపహరించాయి. సో అపహరణకు గురైన వారిలో ఆరుగురి మృతదేహాలు నవంబర్ 15న జిరిబాయ్ దేశాల్లో లభించాయి. అస్సాం మణిపూర్ సరిహద్దు వెంట ఉన్న జిరిముఖ్ గ్రామం సమీప జిరి బరాక్ నది సంగమ ప్రాంత జలాల్లో ఈ మృతదేహాలను కనుక్కున్నారు. సో ముగ్గురు చిన్నారులు, ముగ్గురు మహిళా మృతదేహాలు లభించడంతో మతై వర్గాలు రాజధాని ఇంఫాల్లోని చాలా ప్రాంతాల్లో నిరసనలు, ఆందోళనలు చేపట్టారు. ఎమ్మెల్యేల నివాసాలపై మైతేయ్ వర్గాలకు నవంబర్ 16న దాడులకు తెగబడ్డారు. సో ముగ్గురు రాష్ట్ర మంత్రులు, ఆరుగురు ఎమ్మెల్యేలు ఇళ్లపై దాడులు చేశారు. క్వశ్చన్ ఏ విధంగా ఇస్తుండో తెలియదు కాబట్టి ఇంత పెద్ద మ్యాటర్ తప్పకుండా చదవాల్సిందే. ఎందుకంటే విభిన్న ఆలోచనగా ఇస్తున్నాడు. ఇదంతా మ్యాటర్ చదివిన తర్వాత దీనికి అనుకూలంగానే క్వశ్చన్ ఇస్తున్నాడు తప్ప ఇట్లా బిట్టుకు బిట్టు బిట్టుకు బిట్టు చదివితేనే వస్తుంది. ఈ కరెంట్ అఫైర్స్ అయినా ఇట్లా సింపుల్గా ఆ డేటు, ఆ పేరు గుర్తుపెట్టుకుంటే కూడా చాలా కష్టమే. సిక్కిం వర్సిటీలో విద్యార్థులకు ఋతుక్రమ సెలవు. విద్యార్థులకు సిక్కిం విశ్వవిద్యాలయం ఋతుక్రమ సెలవు మంజూరు చేసింది. తమ వర్సిటీలో చదువుతున్న విద్యార్థినులు నెలకు ఒక రోజు దీన్ని ఉపయోగించుకోవచ్చునని పేర్కొంది. ఈ మేరకు విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ లక్ష్మణ్ శర్మ ఒక ప్రకటనలో తెలిపారు. సో వర్సిటీ పరీక్షలప్పుడు మినహా మిగిలిన సమయాల్లో దీన్ని వారు ఉపయోగించుకోవచ్చు. అలాగే 75% తప్పనిసరి హాజరుకు ఈ సెలవులను సర్దుబాటు చేసుకోవచ్చు. ఇగో సిక్కిం గుర్తుపెట్టుకోవాలి. ఋతుక్రమ సెలవు మంజూరు సిక్కిం మేబీ రావచ్చు. ఇది ఎవరు చేయలేదు కదా ఇంతకుముందు, వీళ్ళే చేశారు కాబట్టి సిక్కిం. ఓకే, ఋతుక్రమ సెలవు మంజూరు. కొత్త 3 న్యాయ చట్టాలను 100% అమలు చేసిన నగరంగా చండీగఢ్. కొత్త చట్టాలను భారతీయ సాక్ష్య అధినియం పేరిట కేంద్ర ప్రభుత్వం 2024 జూలై 1 నుంచి 3 నేర నియంత్రణ చట్టాలను అమలులోకి తీసుకువచ్చింది. బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ చట్టాల స్థానంలో వీటిని తెచ్చారు. ఈ కొత్త చట్టాలు దేశంలో పూర్తిగా 100% అమలులోకి వచ్చిన తొలి పాలన విభాగంగా చండీగఢ్ నిలిచింది. ఈ సందర్భంగా కొత్త నేర నియంత్రణ చట్టాల అమలుపై డిసెంబర్ 3న చండీగఢ్లో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొన్నారు. సో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలను 2024లో జూలై 1న అమలు చేస్తున్న విషయం తెలిసిందే. సో బ్రిటిష్ కాలం నాటి Indian Penal Code, Code of Criminal Procedure and the Indian Evidence Act చట్టాలను ఇటీవల కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఓకే, ఇప్పుడు చాలామంది షైన్ ఇండియా మేడం ఇట్లా మీరు చదువుతుంటే ఒక్క నిమిషం చూడాలనిపిస్తుంది, కానీ కొంచెం చదవడానికి కూడా బుక్స్ పట్టుకొని చదవడానికి కూడా ఇబ్బంది ఉంది. దయచేసి తొందర తొందరగా ఆ జనవరి కంప్లీట్ చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. ఓకే, ఉత్తరప్రదేశ్లో కొత్తగా మహాకుంభమేళ జిల్లా. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మరో జిల్లాకు ఏర్పాటు. ఉత్తరప్రదేశ్లో కొత్తగా మహాకుంభమేళ జిల్లా. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మరో జిల్లాను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. ఇప్పటి వరకు ప్రయాగ్రాజ్ జిల్లా పరిధిలో ఉన్న ఈ ప్రాంతాన్ని ఇకపై కొత్త గుర్తింపు రానుంది. ఈ జిల్లా పేరు మహాకుంభమేళ. ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ అధికారులతో సమావేశమై అనంతరం దీనిపై ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ప్రయాగ్రాజ్ జిల్లా మెజిస్ట్రేట్ ఒక నోటిఫికేషన్ జారీ చేస్తూ ఈ విషయాన్ని ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. 2025 జనవరిలో రాబోయే కుంభమేళకు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. డిఎం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం కొత్తగా ఏర్పాటైన జిల్లాను మహాకుంభమేళ జిల్లాగా పిలువనున్నారు. సుశీరా, ఇగో ఇది కూడా ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంటేనండి. జిల్లాగా పిలువనున్నారు. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించే మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో 2020 జనవరి 13 నుండి ప్రారంభమై 25 ఫిబ్రవరి వరకు కొనసాగనుంది. ఓకే, సంభల్లో షాహీ జమా మసీదు వివాదం. సంభల్లో షాహీ జమా మసీదు. ఉత్తరప్రదేశ్లోని సంభల్ పట్టణంలో ఉన్న జమా మసీదు సర్వే విషయంలో వివాదం హింసకు దారి తీయడంతో 5గురు ప్రాణాలు కోల్పోయారు. సో మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. 1526లో మొఘల్ పాలకుడు బాబర్ హయాంలో ఆలయాన్ని కూల్చివేసి షాహీ జమా మసీదు నిర్మించారని, సర్వే చేసి ఆలయం ఆనవాళ్లు గుర్తించారని కోరుతూ కొందరు సంభల్ సివిల్ జడ్జి కోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. సో దీనిపై విచారించిన న్యాయస్థానం మసీదులో సర్వే చేయాలంటూ నవంబర్ 13న ప్రభుత్వ అధికారులు ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఆదేశాల మేరకు మసీదులో సర్వే కొనసాగిస్తుండగా నవంబర్ 24న అల్లర్లు చెలరేగాయి. స్థానికులు పోలీసులపై రాళ్లతో దాడికి పాల్పడ్డారు. పోలీసులు అధికారుల వాహనాలను నిప్పంటించారు. అక్కడ జరిగిన ఘర్షణలో ముగ్గురు యువకులు మృతి చెందగా మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఇంకోటి, దేశంలోనే తొలిసారిగా మహిళా బస్ డిపో ఢిల్లీలో ప్రారంభం. అగో ఇది కూడా చూసిరా, ఇలా అన్ని ఫస్ట్ ఫస్ట్ వచ్చేటి అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. బస్ డిపోనట.
మహిళల బస్ డిపో, అది కూడా తొలిసారి. దేశంలోనే తొలి మహిళా బస్ డిపోను ఢిల్లీలో నవంబర్ 16న, పదహారణాల పడిచి పిల్ల అని గుర్తుపెట్టుకోరి. పదహారణాల అనేటే అమ్మాయి అని గుర్తుపెట్టుకోరి. ఓకే. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కైలాష్ గహ్లోత్ ప్రారంభించారు. సరోజినీ నగర్లో పూర్తిస్థాయి మహిళా సిబ్బందితో కూడిన దీనికి సఖీ డిపో అని పేరు పెట్టారు. ఇదేమో పోతుంది. ఇగో సఖీ డిపో ఏమున్నది, సఖీ డిపో అని పేరు పెట్టారు. ఇందులో డిపో మేనేజర్, డ్రైవర్లు, కండక్టర్లు ఇలా సిబ్బంది మొత్తం మహిళలే ఉంటారని, దీనికోసం మొత్తం 2225 మందిని కేటాయించామని మంత్రి పేర్కొన్నారు. సో వీరిలో 89 మంది డ్రైవర్లు, 134 మంది కండక్టర్లు ఉన్నారని తెలిపారు. సూపర్ కదా, మస్తున్నది, గుర్తుపెట్టుకోరు. నవంబర్ 16, పదహారణాల పడిచి పిల్ల అని గుర్తుపెట్టుకోరు. 16 నవంబర్ అంటే నవ్వుకుంటా అని చెప్పి గుర్తుపెట్టుకోరు. నవంబర్ అంటే నవ్వుకుంటా, పదహారణాల పడిచి పిల్ల సఖీ డిపోలో పనిచేస్తుందని గుర్తుపెట్టుకోరు. గోద్రా రైలు దహనంపై సబర్మతి రిపోర్ట్ చిత్రం. 2002లో నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన గుజరాత్ అల్లర్లను ఆధారంగా చేసుకుని రూపొందించిన the Sabarmati report cinema విడుదలైంది. నవంబర్ 15న విడుదలైన ఈ చిత్రంను ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసించారు. గోద్రా రైలు దహనం ఘటనకు సంబంధించిన వాస్తవాలను సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో సబర్మతి రిపోర్టు చిత్రం వెలుగులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. 2002లో నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో జరిగిన అల్లర్లు, గోద్రాలో సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు దహనకాండను ఆధారంగా చేసుకొని సబర్మతి రిపోర్ట్ తెరకెక్కింది. సబర్మతి రిపోర్ట్ చిత్రంలో విక్రాంత్ మస్సే, రాశి ఖన్నా, దిద్ది డోక్రే ప్రధాన తారాగణం కాగా రంజన్ చందేల్ దర్శకత్వం వహించారు. ఏక్తా కపూర్ నిర్మాత. తర్వాత ఇది కూడా అజ్మేర్ దర్గా వివాదంపై ఏఎస్ఐకి కోర్టు నోటీసులు. సూఫీ ఫకీరు ఖ్వాజా మొయినుద్దీన్, ఇక్కడ ఎవరుంటారు? ఖ్వాజా గట్ల అడుగుతాడు. ఇక్కడ అడిగేది అజ్మేర్లో ఉండేది ఎవరు అని అడగొచ్చు. ఇదో సూఫీ ఖ్వాజా మొయినుద్దీన్. సో చిస్తీ మందిరంగా ప్రసిద్ధి చెందిన రాజస్థాన్లోని అజ్మీర్ దర్గాపై కొత్త వివాదం మొదలైంది. ప్రస్తుతం దర్గా ఉన్న స్థలంలో గతంలో శివాలయం ఉండేదని పేర్కొంటూ కొందరు స్థానిక సివిల్స్ కోర్టుకు ఆశ్రయించారు. పిటిషన్ దాఖలు చేశారు. శివాలయాన్ని కూల్చివేసి సూఫీ ఫకీరు ఖాజా మొయినుద్దీన్ చిఫ్తీ పేరిట దర్గా నిర్మించారని వారు పేర్కొన్నారు. దర్గా ప్రాంగణాన్ని దేవాలయంగా గుర్తించేలా ప్రభుత్వానికి ఆదేశించాలని కోరారు. సో దీనిపై న్యాయస్థానం స్పందించి పిటిషన్పై వివరణ ఇవ్వాలని ఆదేశిస్తూ నవంబర్ 28న అజ్మేర్ దర్గా కమిటీ మైనారిటీ వ్యవహారాల శాఖకు, భారత పురావస్తు సర్వే విభాగానికి ఏఎస్ఐ నోటీసులు జారీ చేసింది. 2024 సెప్టెంబర్ నెలలో దాఖలైన ఈ పిటిషన్పై తదుపరి విచారణ డిసెంబర్ 20న ఉంటుందని ప్రకటించింది. అజ్మేర్ దర్గాకు సంకట్ యోచన మహాదేవ్ ఆలయంగా ప్రకటించాలని కోరుతూ 2024 సెప్టెంబర్ నెలలో అజ్మేర్ కోర్టులో పిటిషన్ దాఖలైంది. ఇక్కడ పూజలు చేసుకునే అవకాశం ఇవ్వాలని పిటిషన్లు కోరారు. ప్రతివాదులకు నోటీసులు ఇచ్చిన తర్వాత తదుపరి విచారణకు కోర్టు డిసెంబర్ 21 తేదీకి వాయిదా వేసింది. ఇట్లా అల్లర్లు చేసుకుంటూ పోతే దేశం ఆయనతో ఎటో పోతుంది. మనం చేసే పనులైనా చేయం. అయిపోయినాయి దాని గురించి కానీ రాబోయే దాని గురించి కానీ ఆలోచిస్తూ ఇప్పుడు ప్రస్తుతానికి మన జీవితాన్ని నాశనం చేసుకుంటే వేస్ట్ అవుతుంది కదా. నాకు భయం అవుతుందండి గొడవలు. ఎందుకంటే అప్పటి వేరే కదా అన్నీ. అప్పుడు రాజ్యాలు, గెలుపు ఓటమిలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవ్వరికి తీసిన దేశంలో పౌరులకు ఏమో ఇదేమో డిల్ల డిల్ల పడుతుంది ఏదో. ఓకే, భిన్నత్వంలో ఏకత్వమే మన భారతదేశం. అందరు కలిసిమెలిసి ఉండుడే మన భారతదేశం. ఓకే, సరేనండి. అస్సాం హోటళ్లలో గొడ్డు మాంసంపై నిషేధం. హోటళ్ళు, రెస్టారెంట్ తదితర బహిరంగ ప్రదేశాలలో గొడ్డు మాంసం, బీఫ్తో చేసిన వంటకాలను నిషేధించాలని అస్సాం ప్రభుత్వం నిర్ణయించింది. ఏ ప్రభుత్వం? అస్సాం ముఖ్యమంత్రి భారత్లో ఎక్కడున్నాం మనం? అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వా శర్మ ఈ మేరకు బుధవారం ఒక ప్రకటన చేశారు. అస్సాం ముఖ్యమంత్రి ఎవరు? హిమంత బిశ్వవర్మ. అస్సాం టీ హేమంత ఋతువులా కూర్చొని తాగుతుండని గుర్తుపెట్టుకోరు. అస్సాం టీ హేమంత ఋతువులో కూర్చొని తాగుతారు అని గుర్తుపెట్టుకోరు. చేశారు. కొత్త నిబంధనల్ని చట్టంలో చేర్చాలని మంత్రి. ఇట్లా చెప్తుంటే మీకు జోక్ అనిపించవచ్చు, కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు తప్పకుండా బిట్టు వాడవచ్చు, గుర్తు పట్టవచ్చు. ఈ మేరకు బుధవారం ఒక ప్రకటన చేశారు. కొత్త నిబంధనల్ని చట్టంలో చేర్చాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. తమ రాష్ట్రంలో గొడ్డు మాంసం వినియోగానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న చట్టం పటిష్టంగానే ఉన్న అందులో రెస్టారెంట్లు, హోటళ్లతో పాటు మతపరమైన సామాజిక కార్యక్రమాల సందర్భంగా ఆ మాంసాన్ని వినియోగించడంపై అప్పటి వరకు నిషేధం లేదన్నారు. అస్సాంలో బహిరంగ ప్రదేశాల్లో గొడ్డు మాంసము వినియోగాన్ని నిషేధించాలని ఇప్పుడు నిర్ణయించినట్లు తెలిపారు. భారత్లో విదేశీ సర్వేలకు కేంద్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి. విదేశీ కంపెనీలు ఏదైనా భారత్లో సర్వేలు చేయాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవడం తప్పనిసరి అని కేరళ హైకోర్టు స్పష్టం చేసింది. సో అమెరికాకు చెందిన ప్రిన్స్టన్ సర్వే రీసెర్చ్ అసోసియేషన్ కోసం ఇండియన్ కంపెనీ ఒకటి 2010లో తిరువనంతపురంలో సర్వే నిర్వహించింది. సో ముస్లిం సమాజ భావోద్వేగాలను గాయపరచడం లక్ష్యంగా ఈ సర్వే చేపట్టినట్లు కోర్టులో పోలీసులు వాదించారు. సో భారతీయ కంపెనీలపై క్రిమినల్ ప్రొసీడింగ్స్ను రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా హైకోర్టు ఈ తీర్పు వెలువడించింది. ఓకే, తిరువనంతపురం 2010లో. తర్వాత ఇగో దేవాలయ శాఖలో ఇతర మతస్థుల నియామకాలపై మద్రాసు యొక్క హైకోర్టు ఏం చెప్పింది? దేవాలయ శాఖ నిబంధన 10 ప్రకారం హిందూ మతస్థులనే సంబంధించిన కళాశాల ఉద్యోగంలో నియమించడానికి సాధ్యపడుతుందని మద్రాసు హైకోర్టు నవంబర్ 25న తీర్పునిచ్చింది. ఉద్యోగంలో చేరినప్పుడు హిందువుగా ఉండి తర్వాత వేరొక మతాన్ని అవలంబిస్తే ఆ ఉద్యోగాల్లో కొనసాగలేరని ఉత్తర్వులు పేర్కొంది. హిందూ దేవాలయ ధర్మాదాయ శాఖ అధీనంలో కొనసాగే విద్యా సంస్థల్లో ఇతర మతస్థులను ఉద్యోగంలో నియమించలేరని మద్రాసు హైకోర్టు స్పష్టం చేసింది. సుశీరా, అస్సాంలోని కరీంగంజ్ జిల్లాలకు శ్రీభూమిగా పేరు మార్చారు. ఇగో అస్సాంలోని కరీంగంజ్ జిల్లాకు శ్రీభూమిగా పేరు మార్చారట. అస్సాం ప్రభుత్వం రాష్ట్రంలోని కరీంగంజ్ జిల్లా పేరును శ్రీభూమిగా మారుస్తూ అధికారిక ప్రకటన విడుదల చేసింది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు 100 ఏళ్ల క్రితం కరీంగంజ్ ప్రాంతాన్ని శ్రీభూమి మహాలక్ష్మిగా అభివర్ణించారు. సో ఆయన గౌరవార్థమే ఈ ప్రాంతానికి శ్రీభూమిగా పేరు మార్చినట్లు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ వెల్లడించారు. ఓకే, ఢిల్లీలో బిర్సా ముండా విగ్రహ ఆవిష్కరణ. బిర్సా ముండా, ఓకే, గిరిజన నాయకుడు బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకొని ఢిల్లీలోని రింగ్ రోడ్డులో గల బామ్సేరా పార్కు ప్రవేశం ద్వారా వద్ద ఆయన విగ్రహాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా నవంబర్ 15న ఆవిష్కరించారు. కాగా ఢిల్లీలోని సరాయ్ కాలే ఖాన్ కూడలి పేరును భగవాన్ బిర్సా ముండా చౌక్గా మారుస్తున్నట్లు కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ప్రకటించారు. ఓకే, ఇక చూసిరా, ఇవన్నీ టక్క టక్క గుర్తుకు రావాలి అంతే కదా. ఋతుక్రమం గురించి చెప్పింది సిక్కిం అండి. ఓకే, సిక్ అవుతారు అని గుర్తుపెట్టుకోవాలి. ఋతుక్రమం చెప్పింది సిక్ అవుతారు అని గుర్తుపెట్టుకోరి. ఇగో ఇక్కడ చండీగఢ్ న్యాయ చట్టాలను 100% అమలు చేసిన నగరంగా చండీగఢ్. కొత్త 3 న్యాయ చట్టాలను 100%గా అమలు చేసింది. ఉత్తరప్రదేశ్లో కొత్తగా మహాకుంభమేళా జిల్లా సంభల్ షాలో సాహిలో జమా మసీదు వివాదం. ఓకే, గోద్రా రైలు దహనంపై సబర్మతి చిత్రం. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఓకే.
ఈ వార్తల్లో వ్యక్తులట చూద్దాం. ఓకే, వీళ్ళ గురించి ఇస్తాడు కదా. ఆర్బీఐ 26వ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా. So Reserve Bank of India 26వ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా డిసెంబర్ 11న బాధ్యతలు స్వీకరించారు. డిసెంబర్ 11న 3 ఏళ్ల కాలం పాటు సంజయ్ మల్హోత్రా ఈ పదవిలో కొనసాగుతారు. ఇంతకుముందు గవర్నర్గా ఉన్న శక్తికాంత్ దాస్ పదవీ కాలం డిసెంబర్ 10వ తేదీతో ముగిసింది. 2018లో శక్తికాంత దాస్ తొలిసారిగా ఆర్బీఐ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. 2021లో కేంద్ర ప్రభుత్వం ఆయన పదవీ కాలాన్ని మరో 3 ఏళ్లు పొడిగించి రెండో విడత పదవీ కాలం 2024 డిసెంబర్ 10వ తేదీతో ముగిసింది. దీంతో రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రాను నూతన గవర్నర్గా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఆర్థిక వ్యవహారాల కార్యదర్శిగా ఉన్న సంజయ్ సేత్కు రెవెన్యూ కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం డిసెంబర్ 11న ఆదేశాలు జారీ చేసింది. సో సంజయ్ మల్హోత్రా నేపథ్యం. సంజయ్ మల్హోత్రా 1990 బ్యాచ్కు చెందిన రాజస్థాన్ క్యాడర్ ఐఏఎస్ అధికారి. ఐఐటి కాన్పూర్ నుంచి కంప్యూటర్ సైన్స్లో ఇంజనీర్ పట్టా, అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీ నుంచి పబ్లిక్ పాలసీలో మాస్టర్ పట్టాను ఆయన పొందారు. 33 ఏళ్ల వృత్తిలో జీవితంలో విద్యుత్, ఫైనాన్స్, పన్నులు, IT, గనుల రంగంలో పనిచేశారు. సో ప్రస్తుత ఆర్థిక శాఖలో కార్యదర్శి రెవెన్యూగా పనిచేస్తున్నారు. రెవెన్యూ కార్యదర్శిగా ఆయన ప్రత్యేక పరోక్ష పన్నులకు సంబంధించి పన్ను విధాన రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. బ్రహ్మోస్ నూతన డీజీగా జైతీర్థ్ ఆర్ జోషి. ఎవరు చూద్దాం. బ్రహ్మోస్ డైరెక్టర్ జనరల్ డీజీగా రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి ప్రయోగశాల శాస్త్రవేత్త డాక్టర్ జైతీర్థ్ are Joshi December 1న ఢిల్లీలో బాధ్యతలు చేపట్టారు. భారత, రష్యా సంయుక్తంగా బ్రహ్మోస్ ఏరోస్పేస్ని ఏర్పాటు చేశారు. హైదరాబాదులోని దాని కార్యాలయం ఉంది. అతుల్ దినకర్ రాణే పదవి విరమణ చేయడంతో ఆయన స్థానంలో డాక్టర్ జోషి బాధ్యతలు చేపట్టారు. పాలస్తీన్లో తొలి హిందూ పోలీసు అధికారిగా రాజేందర్ మేఘ్వార్. పాకిస్తాన్లో తొలిసారిగా సివిల్ సర్వీస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి అక్కడి పోలీసు సర్వీసును రాజేందర్ మేఘ్వార్ అనే హిందువు ఎంపికయ్యారు. దీంతో పాకిస్తాన్లో తొలి హిందూ ఏఎస్పీగా రాజేందర్, గుర్తుపెట్టుకోరి, రాజేందర్ ప్రావియస్ గుల్బర్గాలోని ఫైసలాబాద్ పోలీస్ శాఖలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా రాజేందర్ నియమితులయ్యారు. ఓకే, తర్వాత ఫోర్బ్స్ అత్యంత శక్తివంతమైన మహిళల జాబితాలో ఆరోసారి నిర్మలా సీతారామన్. ఇక గుర్తుపెట్టుకోరి, మేడం వచ్చిర్రు. 2024 సంవత్సరానికి గాను ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళా జాబితాలోని ఫోర్బ్స్ను డిసెంబర్ 13న ప్రకటించింది. సుశీరా, 2024 సంవత్సరానికి గాను అట ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళనట జాబితాలో ఈమె కూడా ఉన్నదట. ఇందులో వరుసగా ఆరోసారి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు చోటు లభించింది. ఎన్నోసారి ఇది అడగవచ్చు, 6. సీతారామన్ ఈమె నిర్మలా సీతారామన్ 1 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి. కానీ నిర్మల నిర్మల ఓ నిర్మల రెండుసార్లు చెప్తే 6 అక్షరాలు, ఆరోసారి అని గుర్తుపెట్టుకోరు. ఓ నిర్మల ఓ నిర్మల ఉన్నది ఈమె నిర్మల. నిర్మల అనేది 3 అక్షరాలు కాబట్టి ప్లస్ చేసి 6 అక్షరాలు. సో ఆరోసారి కేంద్ర ముఖ్యమంత్రి అని గుర్తుపెట్టుకోరు. అట్లా గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది, కొండ గుర్తులాగా. చోటు లభించింది. భారత్ నుంచి మొత్తం 3 మహిళలు ఈ జాబితాలో ఉండగా వారిలో ఆర్థిక మంత్రి అగ్రస్థానంలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన 100 మంది మహిళల జాబితాలో నిర్మలా సీతారామన్ 28వ స్థానంలో నిలిచారు. సో 2023 సంవత్సరంలో ఆమె 32వ స్థానంలో నిలిచారు. ఇక భారత్ నుంచి HCL corporation chairperson Tiffany Nadar Malhotra ఈ జాబితాలో 81 స్థానం దక్కించుకున్నారు. అలాగే బయోకాన్ వ్యవస్థాపకురాలు కిరణ్ మజుందార్ షా తాజా జాబితాలో 82వ స్థానంలో నిలిచాడు. ఇక ఈ జాబితాలో European Commission chief Ursula von der Leyen అగ్రస్థానంలో దక్కించుకున్నారు. 100 మంది ప్రభావవంతమైన మహిళలకు జాబితాలో 3 భారతీయ మహిళలు. చూద్దాం. 2024 సంవత్సరానికి కూడా ఈ ప్రొద్దుగల పూటనే ఈ కుక్కలు మోపైనాయి చూడరు. ఒకటే వరతనే కుక్కలు ఏడుపోయినావు. పొద్దుగాల ఉంటున్నాయి, రాత్రికి ఉంటాయి. 2024 సంవత్సరానికి కూడా ప్రపంచవ్యాప్తంగా 100 మంది ప్రభావవంతమైన మహిళల జాబితాను BCC విడుదల చేసింది. వారిలో 3 భారతీయ మహిళలు ఉన్నారు. సామాజిక కార్యకర్త అరుణా రాయ్, కుస్తీ యోధురాలు వినేష్ ఫోగట్, అనాథ శవాల అంతిమ సంస్కారాలు చేసే పూజ శర్మ ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు. పర్యావరణ, సంస్కృతి, విద్య, వినోదంగాను, క్రీడా రంగం, రాజకీయ రంగం, సైన్స్, హెల్త్ అండ్ టెక్నాలజీ విభాగం నుంచి సమాజం మీద విస్తృతమైన ప్రభావం ఏర్పరిచిన స్త్రీలను ఎంపిక చేసింది. ఇప్పుడు 262 IQ score సాధించిన 10 ఏళ్ల బాలుడు క్రిష్ అరోరా. సుశీరా, మనకి ఎంత ఉంది సైకాలజీలో ఐక్యూ? 150కి ఎంత వస్తుంది ఐక్యూ? 140 కంటే ఎక్కువ ఉన్న ఐక్యూ వాళ్ళని ఏమంటాం?
సగటు ప్రజ్ఞావంతులు ఏది? 90 నుండి రాయాలి. 110 వరకు 90 నుండి ఉన్నది ఎవరు? సగటు ప్రజ్ఞావంతుల. బుద్ధిమాంద్యులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తెలిస్తే రాయండి. భారతీయ మూలాలున్న 10 ఏళ్ల బ్రిటిష్ బాలుడు క్రిష్ అరోరా మానవ మేధస్సుకు కాలమానంగా చూస్తే ఇంటెలిజెంట్ కోషెంట్ పరీక్షలో, ఐక్యూ పరీక్షలో, ఇంటెలిజెంట్ కోషెంట్ ఐక్యూ అంటే పరీక్షలో ఏకంగా 162 స్కోర్ సాధించాడు. ఇంతటి స్కోరు ప్రణాళిక భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్, విఖ్యాత ఖగోళ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్కు కూడా సాధ్యపడకపోవడం విశేషం. ఈ అరుదైన ఫీట్తో క్రిష్ ప్రపంచంలోనే అత్యంత మేధావులైన ఒక బాలుడు శాతం 10 మందిలో శాతం మేధులైన ఒక శాతము 10 మందిలో స్థానం సంపాదించారని బ్రిటన్ వార్తా సంస్థలో మెట్రో పేర్కొంది. ఓకేనా? ఇక చూసిరా ఐక్యూలు, చూసిరా ఐక్యూలు. సో ఇప్పుడు మీరు మాత్రం ఇక చూడుర్రి, మన ఐక్యూ ఎంత ఉందో మనం గుర్తుపెట్టుకోవాలి. 100కు 100 వస్తే మంచిగా ఉన్నాం అన్నట్టు. <laughs> ఎంఏ ఓకే, సరే అది ఉండని. ఓకే, మీకు అన్ని వీడియోస్ చేస్తానండి తప్పకుండా, టకా టకా. జర్రా ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చాను. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care. ఇలో లింక్లో ఇప్పుడు హెచ్డబ్ల్యూఓలో విజేత యొక్క వీడియో లింకులు ఇస్తాను. ఇది కూడా ప్లేలిస్టులో పెడతాను, మీరు చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ నోటిఫికేషన్స్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, తప్పకుండా వస్తాయి. మీరు రెడీ ఉన్నారా లేదా అనేది important. Okay, good afternoon. Thank you for watching. Bye, take care.